మొన్న మీరు చూస్తున్న ఈ ఇంటి వీలునామా పత్రాలు ఎక్కడున్నాయి?
ఎందుకు?
ఒక్కసారి నాకిస్తే చూసిస్తాను.
అవి చూడ్డానికి ఇంతలా నటించాలా?
నటించడమేంటి?
నువ్వు ఎవరో ఏంటో అన్నీ తెలుసుకోవడానికి నీ మీద ఎంక్వైరీ మొదలైంది. నేను కూడా నీతో ఇలా నటించడం నాకు ప్లస్ అయింది. అమ్మగారు రొమాన్స్లో నుంచి సీరియస్లోకి వెళ్ళిపోయారంటో. నేను అనుకున్నది నిజమే. ఏం నటించావురా చిట్టిబాబు. మాస్క్ వేసుకుని 2 రోజుల నైట్లో ఇల్లంతా గాలిస్తే క్లూ దొరికిన బొమ్మ. ఏయ్ దొంగ, ఇంట్లో జరుగుతున్న ప్రతి సంఘటన కారణం నువ్వే అని తెలిసి రాజారావు గారికి నువ్వు ఇస్తున్న మందులు చెక్ చేయించి రీప్లేస్ చేశా. ఆయన కోలుకోవడానికి ఇంకెంతో సమయం పట్టదు. ఇక నీ కథ కంచెకేనే కంచు.
ఏ!
ఇదో యాంగిలా?
పల్లవి, పల్లవి,
పిన్ని,
అమ్మగారు, పల్లవి,
ఏమైంది పిన్ని?
ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి ఈ పెద్దవ నన్ను బలవంతంగా.
You rascal, నువ్వు ఎవరో ఏంటో తెలుసుకోకుండా నాన్న మాట గౌరవం ఇచ్చి ఇంట్లో వ్యక్తిగా స్థానం ఇచ్చినందుకు ఇలా చేస్తావా రాస్కెల్?
ఆగమ్మా పల్లవి.
తాతయ్య,
బాబుగారు బాబుగారు బాబుగారు.
పెద్దయ్య గారు,
రండయ్యా, కూర్చోండి.
తాతయ్య.
అవునమ్మా, తాతయ్యనే మాట్లాడుతున్నాను. ఇలా మీ ముందుకొచ్చి మాట్లాడుతున్నానంటే ఆ దేవుడేనమ్మా. ఎప్పుడో చనిపోవాల్సిన నాకు ప్రాణం పోసి మళ్ళీ జన్మనిచ్చిన దేవుడమ్మా.
తాతయ్య,
మీరనుకుంటున్నట్టు ఆయన ఇంటికి మేనేజర్ కాదమ్మా. మీ నాన్న పాత స్నేహితుడు కొడుకు సిఐడి చిట్టుబాబమ్మా. దేవుడున్నాడో లేదో తెలియదు కానీ నేను అతనిలో దేవుణ్ణి చూశానమ్మా. బాబు.
అయ్యో పెద్దవారు, మీరు నాకు దండం పెట్టడం ఏంటి? అయినా ఈ క్రెడిట్ అంతా దక్కాల్సింది ఉదయ్కే. ఉదయ్ సపోర్ట్ లేకుండా అసలు ఈవిడి గారి బండారం బయటపడేది కాదు. ఈ ఇంట్లో జరుగుతున్న ప్రతి హత్యకి కారణం ఈవిడే.
అంత అబద్ధం, నేనెవరిని చంపలేదు.
నువ్వు చంపలేదు, మరెవరు చంపారు? రోజు రాజారావు గారికి స్లో పాయిజన్ టాబ్లెట్స్ ఎందుకు ఇస్తున్నావు?
డాక్టర్ ఇచ్చినవే నేను ఇస్తున్నాను, అంతకంటే నాకేమీ తెలీదు.
అవును, డ్రైవర్ నాగేష్కి నీకు సంబంధం ఏంటి?
నాకు అతనికి సంబంధం ఏంటి? అతని ఇంట్లో డ్రైవర్ అంతే. ఎందుకు ఇలా నన్ను టార్చర్ పెడుతున్నారు?
నువ్వు ఏడుస్తుంటే ఇక్కడ ఎవరి మనసులు కరగట్లేదు, గుండెలో మంట రగులుతుంది. అవును, ఒకరోజు నగేష్తో నువ్వు చాలా చనువుగా మాట్లాడడం చూశాను. నీకు నగేష్కి సంబంధం ఏంటి చెప్పు.
Sir.
Hi.
Hi sir.
మనం అనుకున్నది కరెక్టే.
సార్,
ఈవిడ గురించి ఎంక్వైరీ చేస్తే డ్రైవర్ నగేష్ ఈవిడే భార్యాభర్తలు. Hello ma'am, how are you? ఆహా, అందరూ చూడండి ఇప్పటికీ ఎలా నటిస్తుందో. అమ్మగారు నటనలో జీవించేస్తారు, అలాగే జీవము తీస్తారు. మరి ఇప్పుడెలా నటిస్తారో చూద్దాం. చిట్టి చిలకమ్మ, దెబ్బ తగిలిందా? తగిలే ఉంటుందిలే, ఏడుస్తున్నావుగా, పర్వాలేదులే. నువ్వు ఇంటికి కొట్టిన దెబ్బ కంటే ఈ దెబ్బంతగా తగలుండదు. ఆ ఏడు పాపి ఇంకేమైనా అబద్ధం చెప్పి మీ పర్ఫార్మెన్స్ చూపించండి, నేను చూస్తాను.
మోయ్ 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 మోయ్. చిట్టిబాబు
సార్.
ఒక గంట సేపు వేరే వర్క్ ఉంది, అది చూసుకొని వస్తాను.
సార్.
ఈలోపు ఈ మహానటి ఇంద్రజ గారిని తీసుకెళ్ళి లోపలేసి మర్యాద చేయండి, ఓకేనా?
Okay sir.
Okay,
Thank you, thank you very much sir.
take care.
Okay sir. Madam ji చల్ జాయేంగే.
ప్లీజ్ నాకు 10 నిమిషాలు టైం ఇవ్వండి. నేను చెప్పేది వినండి.
ఓకే, నటించండి.
నేను ఎటువంటి పరిస్థితుల్లో ఇలా నటించానంటే, ఒకరోజు మా ఆయన డాక్టర్ని తీసుకుని ఇంటికొచ్చాడు.
షట్! ఒకలాడి వస్తుంది.
నీచుడా! ఏమండి? ఏమండి? ఏమండి?
ఆ ఈ యాంగిల్ కూడా ఉంది నీలో. ఏ రంగనాచి, వాడు చచ్చిపోయాడు.
ఒరే నీచుడా, నువ్వు మనిషివా రాక్షసుడివా?
ఎముండని.
చిన్న నాటకమని తీసుకొచ్చి నన్ను అడ్డు పెట్టుకునే ఆస్తి కోసం హత్యలు చేస్తున్నావా? ఛీ! ఉండు, నేను ఇప్పుడే ఇలా అందరితో చెప్పేస్తా.
ఏయ్, ఏమని చెప్తావు? ఎవరితో చెప్తావు? ఈ నాటకం నీ దగ్గర నుంచే మొదలైంది. హలో చెప్పు, సాక్ష్యం నేను పలుకుతా. ఏ నువ్వు వచ్చింది నాటకం ఆడడానికి, నటించు. ఒగలాడి ఏడు పాప, సెంటిమెంట్ వర్కౌట్ చెయ్యకు. ఏడ్చింది చాలు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకుంటే అత్త నీ మీదకి వస్తుంది. నీ ఒగలాడి.
ఆ తర్వాత మీ నాన్నగారు మన మ్యారేజ్ ఫిక్స్ చేయడం కోసం మా అన్నయ్యని కలిశారు.
మీరు పెద్ద మనసుతో మీ అమ్మాయి సురేష్ మ్యారేజ్ విషయం గురించి మా ఇంటికి వచ్చి కలుస్తా అన్నారు. అది విన్నాక సంతోషించాలో బాధపడాలో అర్థం అవ్వలేదు. ఈ విషయం గురించి మిమ్మల్ని మా ఇంట్లో కాకుండా ఇక్కడ కలవడానికి వేరే కారణం ఉంది.
ఏమిటది?
Recently Suresh is diagnosed with cancer.
What? క్యాన్సరా?
అవును సార్. ఆ రోజు నుంచి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఈ విషయం గురించి సురేష్కి, నా భార్యకు కూడా చెప్పకుండా నాలో నేనే కుమిలిపోతున్నాను. మీరు కూడా సంజితకి చెప్పకండి, తను తట్టుకోలేదు.
నీలాంటి గొప్ప మనసు గల వ్యక్తితో ఆ రోజు నేను ప్రవర్తించిన తీరు తలుచుకుంటేనే సిగ్గుగా ఉంది. నేను చేసిన తప్పుని నాకంటే చిన్నవాడివైనా నీ మంచి మనసుతో నన్ను మన్నిస్తావని ఆశిస్తున్నాను బాబు.
అలా అనకండి sir.
Meet my cancer mates Vijay.
Hi.
Hi.
And Haindavi.
Hi. Hi.
She Sanjitha.
నీ డ్రీమ్ గర్ల్ సంజితానా? తనేంటిక్కడ?
ఇవాళే మన టీంలో జాయిన్ అయింది.
హో.
దేవుడు ఎలాంటి వాడో చూడు. నీ విషయం సంజితకి తెలియకుండా గడపాలనుకున్నావు, అందుకని సంజితనే ఇక్కడికి తీసుకొచ్చాడు.
Sanjitha, we are strangers again. మనం మళ్ళీ ఫ్రెండ్స్ అవుదాం. ముగిసిపోయిన కథకు ఒక కొత్త మలుపునిద్దాం. Let's go.
Srikanth, ఆ రోజు నీ డిస్టెన్స్ గురించి మేము క్వశ్చన్ చేసినప్పుడు నువ్వు అఫెండ్ అయ్యావు. కానీ ఇప్పుడు నువ్వు చేస్తున్న పనేంటి? అసలేం జరుగుతుంది ఇక్కడ?
సారీ, నేను తప్పు చేస్తున్నానన్నమాట నాకు తెలుసు. I'm totally upset. అందుకే ఇక బిజినెస్ వ్యవహారాలన్నీ మీరే చూసుకోండి. ఉంటాను.
అసలేంటి ప్రాబ్లం? ఏం జరిగిందో మేము తెలుసుకోవచ్చా?
తెలుసుకొని ఏం చేస్తారు? పోయే ప్రాణాన్ని ఆపుతారా? నన్ను వదిలేయండి దయచేసి. నన్నెవరూ డిస్టర్బ్ చేయకండి.
Hi baby.
Hi daddy. ఇంతకు ముందే కదా ఇచ్చావు.
ఆయుర్వేదిక్ మందమ్మా, కేరళ నుంచి తెప్పించాను. ఈ రోజంతా ఎలా స్పెండ్ చేసావమ్మా?
బోర్ డాడీ, నాకు ఇష్టమైన యాక్టివిటీస్ అన్నీ ఆగిపోయాయి. ఇంట్లో మమ్మీ నేనే, మమ్మీ కూడా డల్ అయిపోయింది.
అందుకేనమ్మా నా బిజినెస్ అంతా పార్ట్నర్స్కి అప్పచెప్పి వచ్చేసాను. ఈ రోజు నుంచి నీతోనే ఉంటాను. ఈ క్షణం నుండి నువ్వు ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్తాను. నువ్వేది చెప్తే అది చేస్తాను. మమ్మీ, నేను, నువ్వు హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం.
నాకు ప్రామిస్ చేస్తారా డాడీ?
నువ్వేది అడిగితే అది చేస్తాను.
ఏ పరిస్థితుల్లోనూ నన్ను హాస్పిటల్లో చేర్చొద్దు. ఆఖరి వరకు సఫరింగ్ లేకుండా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. చివరి వరకు మమ్మీతోనూ మీతోనూ నా ఫ్రెండ్స్తోనూ గడపడమే నాకిష్టం.
నీకు ఇష్టం లేని పని ఏదీ చేయను. It's my promise.
I love you daddy.
అన్నయ్య, మీరందరూ ఎప్పుడు వచ్చారు? పింకీ ఇంకా నిద్రపోలేదా?
నేను మినీ రాక్షసి అని నువ్వే చెప్పావు కదా బాబాయ్, మరి రాక్షసికి నిద్ర ఎలా పడుతుంది?
ఇంతసేపు మేల్కొనుంటే ఎలా సురేష్? ఎక్కువ రెస్ట్ తీసుకోవాలని డాక్టర్స్ చెప్పారు కదా.
మెడికేషన్ వల్ల నిద్ర పట్టట్లేదు అన్నయ్య. Now I'm okay. మీరు వెళ్ళి పడుకోండి వదినా.
పింకీ, బాబాయిని డిస్టర్బ్ చేయొద్దు, వచ్చేయమ్మా.
గుడ్ నైట్ బాబాయ్.
Good night Pinky. Hi Meerajan.
Hi.
ఇంకా పడుకోలేదా?
ఎంత ప్రయత్నించినా నా వల్ల కావడం లేదు.
ఎందుకు?
ఎగ్జైట్మెంట్. ఇందాకే నా ఫ్రెండ్ యూఎస్ నుంచి మాట్లాడింది. ఇప్పుడు కొత్త ట్రీట్మెంట్ వచ్చిందట. Proton therapy with pencil bomb technology. It kills only cancer cells, you know.
కానీ మనకున్న will power మీద నాకు నమ్మకం ఉంది. క్యాన్సర్కి దానికి మించిన మందులే తెలుసా?
I know.
Anyway, మనకున్న ప్రతి క్షణాన్ని మనం ఎంజాయ్ చేయాలి. నువ్వు రెడీనా?
Yes, I'm ready.
మమ్మీ, బాబాయ్ వచ్చాడు.
ఆగండి ఆగండి.
హాయ్ పింకీ.
పేర్లు చెప్పుకుని లోపలికి రావాలి.
Okay, no problem. నేను ఒక అందమైన అమ్మాయి వచ్చాం.
ఎంత అందమైన అమ్మాయికైనా ఒక పేరుంటుంది బాబాయ్.
ఈ అందమైన అమ్మాయికి చాలా పేర్లున్నాయి పింకీ. స్కూల్లో అయితే మంకీ అంటారు, సురేష్ అయితే వీనస్ అంటాడు.
హలో విజయ్ బాబు, అన్ని స్టోరీస్ చెప్పకు. ఆ అమ్మాయికి ఇంట్లో పెట్టిన పేరుంటుందిగా.
ఇంతేనా? అయితే చెప్పేస్తా. నేను సంజిత వచ్చాం.
ఇప్పుడు సంజిత కూడా పేర్లు చెప్పాలి. ఎస్ చెప్పాలి.
ఎస్ చెప్పాలి.
Okay, no problem. నేను నా డైరెక్టర్ సురేష్ వచ్చాం.
ఓ వావ్.
ఆగండి ఆగండి, అప్పుడే కాదు, ముందు మీరిద్దరు నాకు కట్నం ఇవ్వాలి. ఇవ్వండి ఇవ్వండి త్వరగా.
ఓకేనా?
మీ ఇద్దరికి జరిగిన పెళ్లి చూపుల గురించి సురేష్ చెప్పాడు సంజిత. ప్రతి డైలాగ్ నాకు ఇంకా గుర్తుంది. I enjoyed every bit. నువ్వు మా ఇంటికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. కుడికాలు పెట్టి లోపలికి రమ్మా.
పద.
Pinky Pinky ponky, father is a donkey.
This is my dream world.
Wow!
నీ కాల్స్ లిఫ్ట్ చేయకుండా నేను చూడకుండా గడపగలిగానంటే నాకు ఇదొకటే చాయిస్. నీ ఫోటోతో మాట్లాడుతూ రోజులు గడిపేస్తా తెలుసా? నీ యాక్టివిటీస్ కంటిన్యూ చేస్తున్నావా?
ఒక్కసారిగా బ్లాంక్ అయిపోయాను. బెడ్ మీద పడుకుని నిద్ర కోసం గంటలు గంటలు ప్రయత్నించడం తప్ప ఏమీ చెయ్యాలనిపించడం లేదు.
లైఫ్ ఎంత విచిత్రం చూసావా? ఎంతోమందికి జీవితం మీద ఆశలు కలిగించావు, కానీ నీ దాకా వచ్చేసరికి.
Yes, that was just for few days. ఉస్కే బాద్ మే డిప్రెషన్ సే బాహర్ ఆ గయే. ఇప్పుడు నిన్ను కలుసుకోవడంతో నాలో ఉన్న భయాలన్నీ పోయాయి. మీ అందరిలాగానే విల్ పవర్తో క్యాన్సర్ని గెలుస్తాను.
That's spirit.
Suresh.
Hi Haindavi,
Hey Vikram, you cheat!
wait. Haindavi, hey, stop it.
బయటికి రారా!
Haindavi, hey Haindavi,
ప్రేమించానని చెప్పి మోసం చేస్తావా? బయటికి రారా, బయటికి రారా విక్రమ్, బయటికి రారా!
ఏయ్ చూడు హైందవి, నేనేం తప్పు చేయలా. అవును, నేను నిన్ను వాడుకున్నా. నేనే కాదు, నా ప్లేస్లో ఎవరన్నా ఇలాగే చేస్తారు. అయినా క్యాన్సర్తో రేపో మాపో చచ్చేదానివి, నిన్నెవడు పెళ్లి చేసుకుంటాడే?
రే, నిన్ను ఊరికే వదలనురా.
అసలు నువ్వెంతమందితో తిరిగావో ఎవరికి తెలుసు?
ఛీ, నా కడుపును చెడబుట్టావురా. ఇవాళ క్యాన్సర్ వచ్చిందని అమ్మాయిని వదిలేశావు, రేపు నీకొస్తే నేను మీ నాన్న నిన్ను వదిలేసి మా దారి మేము చూసుకోవాలా? రేపు నిన్ను చేసుకోబోయే అమ్మాయి నిన్ను కాదని ఇంకొకటి కట్టుకోవాలా? పోరా పో. నన్ను క్షమించమ్మా, ఇలాంటి నికృష్టుని కన్నందుకు సిగ్గుపడుతున్నాను. వాడు మాకు నీ గురించి అన్ని అబద్ధాలే చెప్పాడు. వాడి మాటలు నమ్మి ఈ పెళ్లి కోపుకున్నావు. నన్ను క్షమి. చూడు తల్లి, ఈ పశువుని చేసుకుని జీవితాంతం నరకం అనుభవించే కంటే చేసుకోకపోవడం మంచిది.
నేను నిజంగా అలా తిరిగేదాన్ని అయితే నీ దగ్గరికి ఎందుకు వస్తాను రా? You are a characterless brute.
thank you. It's okay, cool.